అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో 18వ తారీఖున, జూలై నెల 18వ తారీఖున జరిగినటువంటి social studies, school assistant social studies మొదటి పేపర్లో ఇచ్చినటువంటి సోషల్ మెథడాలజీ ప్రశ్నల విధానం ఎట్లా ఉన్నది, అలాగే వాటి యొక్క పరిధి ఏ విధంగా ఉన్నది అనేది నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఇంకా రెండు పరీక్షలు ఉన్నాయి. ఈ సమయంలో, ఈ కొద్ది సమయంలో మీరు ఈ పేపర్లో అడిగినటువంటి ప్రశ్నల్ని, నేను ఇచ్చినటువంటి వివరణ కనుక గమనించుకున్నట్లయితే ఖచ్చితంగా అది మీకు తర్వాత జరగబోయేటువంటి పరీక్షలకు ఉపయోగపడుతుందని ఉద్దేశంతో ఈ వీడియో రూపంలో నేను మీ ముందుకు వచ్చాను. సో ఇక్కడ మొదట మనం ఏంటంటే అడిగినటువంటి ప్రశ్నను చూద్దాం. అంటే మీలాంటి విద్యార్థులు నాకు చెప్పగా నేను నమోదు చేసినటువంటి ప్రశ్నలు అన్నమాట ఇవి. సో సాధ్యమైనంత వరకు ఒక 20 ప్రశ్నలు ఇక్కడ ఇవ్వటం జరిగింది. వీటిని ఒకసారి చూడండి అంతే జస్ట్. అందులో మొట్టమొదటిది ఏంటంటే సాంఘిక శాస్త్ర అధ్యయనం యొక్క ఆవశ్యకత ఏంటి, ప్రయోజనాలు ఏంటి అనేటువంటి ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇది మొదటి యూనిట్ నుంచి అడిగినటువంటి ప్రశ్న. రెండోది, వర్తమాన విషయాలను బోధించుటకు అనువైనటువంటి బోధనా పద్ధతులు ఏంటని అడిగాడు. అంటే ఇక్కడ సిలబస్లో మనం గమనించుకున్నప్పుడు మనకి అనియత సాంఘిక శాస్త్ర అధ్యయనాల విద్య అనేటువంటి ఒక టాపిక్ ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ కంటే ముందు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ అనమాట. అక్కడి నుంచి ఇచ్చినటువంటి ప్రశ్న ఇది. ఇక తర్వాత Mother Teresa, Max Weber, Amartya సేన్లకు సంబంధించినటువంటి ఒక బిట్స్, ఒక మ్యాచింగ్ లాంటి ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో మొదటి యూనిట్లో ఉన్నటువంటి ప్రశ్న. చాలా సందర్భాల్లో అక్కడ ఇచ్చినటువంటి Mother Teresa, Amartya Sen, Max Weber, Karl Marx, కౌటిల్యుడు, అలాగే కొలంబస్ వీళ్ళ మీద ప్రశ్నలు తరచుగా వస్తూ ఉన్నాయి విద్యార్థులారా. సో తర్వాత మీరు ప్రిపరేషన్ చేసేటప్పుడు కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంకా తర్వాత వనరులు, సాంఘిక శాస్త్ర వనరులకు సంబంధించి మన పాత పుస్తకం కొంచెం లావుగా ఉండేటువంటి పుస్తకంలో మనకి ఫ్లో చార్ట్, వంశవృక్ష చార్ట్, ప్రక్రియ చార్ట్ మీద ఒక ప్రశ్నను చక్కగా మ్యాచింగ్ రూపంలో ఇవ్వటం జరిగింది. అంటే కంప్లీట్గా మనం ఆ యొక్క పాఠ్యాంశాన్ని, ఆ యొక్క చార్టులు ఏంటి అనేటువంటిది మనం చూసినట్లయితే ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. అందుకే మనకి నేను ఆల్రెడీ ఈ అంశాలకు సంబంధించి ఈ ఫ్లో చార్ట్ కానీ ఈ సాంఘిక శాస్త్ర అనియత విద్యా విధానాలకు సంబంధించి నేను ఇచ్చినటువంటి మెథడాలజీ క్లాసులో చెప్పడం జరిగింది ఆ యొక్క టాపిక్స్ని. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆ పాఠ్యపుస్తకాలు అర్థం కాకుండా ఉంటాయి కాబట్టి చాలా చక్కగా వివరించి చెప్పాను నేను. చాలామంది విద్యార్థులు ఆ మెథడాలజీ క్లాసులు కొని మేము బిట్స్ని సరిగ్గా చేయగలిగాం సార్ అని చెప్పడం మరింత ఆనందాన్ని నాకు ఇచ్చింది. ఇక తర్వాత విద్యారంగంలో ఆత్మవిశ్వాసం, నమ్మకాన్ని తీర్చిదిద్దే నియోజనాలు అనేటువంటి ఒక ప్రశ్న అడగటం జరిగింది. ఇది మూల్యాంకనం నుంచి వచ్చినటువంటి ప్రశ్న. ఇక తర్వాత NCF 2005 సిఫార్సు అంశాలలో కానిది లేనిది ఏంటని ఇచ్చాడు అనమాట ఒక ప్రశ్న. ఇది మనకు రెండవ పాఠ్యాంశం నుంచి ఉన్నటువంటి బిట్.
బిట్ అది. అలాగే ఉపాధ్యాయుని యొక్క వృత్తికి సంబంధించినటువంటి ప్రశ్న, అంటే ఉపాధ్యాయుడు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అనేటువంటి టాపిక్ కూడా ఇచ్చాడు మనకు తెలంగాణ డిఎస్సి సిలబస్లో. సో దానికి సంబంధించినటువంటి ఒక ప్రశ్న కూడా ఇక్కడ అడిగినట్టుగా మనకు తెలుస్తుంది. ఇక అలాగే మూల్యాంకనం యొక్క ఆవశ్యకత ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్న ఇచ్చాడు. 4 ఆప్షన్స్ కూడా చాలా చాలా దగ్గర దగ్గరగా ఇచ్చాడని పిల్లలు చెప్పడం జరిగింది. అయితే ఆప్షన్స్ అనేటువంటి మనకు క్లియర్గా తెలియలేదు, కానీ అది మూల్యాంకనం అనే టాపిక్ మీరు చదివినప్పుడు లేదా నేను చెప్పినటువంటి పాఠం విన్నప్పుడు అది ఖచ్చితంగా అది ఈజీగా చేయగలుగుతారు. ఇక తర్వాత సెమినారు, వాగ్వివాదం అంశాలు ఏ బోధనా పద్ధతిలో ఉండేటువంటి అంశాలను అడగటం జరిగింది. ఇదైతే మనకి ఇంతకు ముందు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లోనూ ఉన్నది, అంతకుముందు ఉన్న టెక్స్ట్ బుక్స్లో ఉన్నది, ప్రస్తుతం ఉన్న టెక్స్ట్ బుక్స్లో కూడా మనకి ఇది కనిపిస్తూ ఉంటుంది. అంటే సెమినార్ కానీ వాగ్వివాదం కానీ దేంట్లోకి వస్తాయి, అక్కడ చర్చా పద్ధతి అని ఇంకోటి ఇచ్చాడు. ఇక్కడ దీనికి ఆన్సర్ మనం చర్చా పద్ధతిగా పెట్టుకోవాలి. అలాగే వ్యవసాయ సంబంధ ఉత్పత్తులు, పాల కేంద్రాలు, అలాగే ఉత్పత్తులు దేనికి సంబంధించినటువంటి అడిగాడు. వ్యవసాయ సంబంధించి కానీ పాల కేంద్రాలకు సంబంధించిన ఉత్పత్తులు అంటే ఇది వనరుల టాపిక్కి సంబంధించినటువంటి ప్రశ్న. ఇది కూడా ముందు అంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్, అంతకుముందు ఉన్న టెక్స్ట్ బుక్, అంతకుముందు ఉన్నటువంటి అంటే కొంచెం ముందు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో ఉన్నటువంటి పాఠంలో ఇచ్చినటువంటి ప్రశ్న ఇది. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో కూడా ఇది కనిపిస్తూ ఉంటుంది. వనరుల టాపిక్లో మనకి ఆర్థిక వనరులు, భౌగోళిక వనరులు ఇలాంటివి ఉన్నాయి కదా, చారిత్రక వనరులు అనేటువంటిది అందులో నుంచి ఇచ్చినటువంటి ప్రశ్న. అలాగే తర్వాత ఎన్సీఈఆర్టీ సిఫార్సులో ఇది కాదు, సరిగ్గా ఇవ్వలేదు, ఇది చూడండి. ఇదేంటంటే సాంఘిక శాస్త్ర ఆధార పత్రాలను మనకు ఉంటాయి. సాంఘిక శాస్త్ర ఆధార పత్రాలలో 7వ అధ్యాయం దేనికి సంబంధించిందని ఎవడు? 7వ అధ్యాయం మనకి బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి అంశం అది. నేను ఎన్నో సార్లు మీకు exams పెట్టేటప్పుడు, online exams పెట్టేటప్పుడు దీని మీద ఇక్కడ ఇచ్చిన ప్రతి ప్రశ్న కూడా నేను ఇచ్చినటువంటి వాటిలో నేను అడిగినటువంటి ఆ ప్రశ్నలో ఉన్నవే. దీని మీద నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం ఇచ్చుకోవడం జరిగింది. ఇక్కడ సాంఘిక శాస్త్ర ఆధార పత్రాల్లో 7వ అధ్యాయం ఏమిటని ఇక్కడ ప్రశ్న అడగడం జరిగింది. అలాగే ఇక్కడ చూడండి, నైనిటాలు నెంబర్ ఆఫ్ టైమ్స్ మనం అడిగాము బిట్టు, నైనిటాలు, సిమ్లా, డార్జిలింగ్ అనేటువంటి ప్రాంతాల మీద ఇచ్చి ఆగమన నిగమన పద్ధతులకు సంబంధించి ఒక బిట్టుని ఫ్రేమ్ చేశాడు. అంటే పూర్తిగా బిట్టు మనకి రాలేదు కానీ దీని మీద ఇచ్చాడు అనమాట. ఇది చాలా సందర్భాల్లో మనం ఇచ్చుకున్నాం. ఇది అంటే ఎత్తు పెరిగే కొలది కూడా ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇది బేస్ మీద, ఈ బేస్ మీద ఆడ నైనిటాలు అలాగే సిమ్లా, డార్జిలింగ్ అనేటువంటి ప్రాంతాలు బట్టి ఒక బిట్టుని ఫ్రేమ్ చేసి అక్కడ ఇవ్వటం జరిగింది. అంటే చూడండి ఎంత చక్కగా ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ బిట్స్ని ఫ్రేమ్ చేస్తూ వెళ్ళాడు అనేది మనకు తెలుస్తుంది. అలాగే కొత్త పాఠ్య పుస్తకంలో ఉన్నటువంటి టీచింగ్ నోట్స్ మీద కూడా ఒక ప్రశ్నను ఇవ్వటం జరిగింది. టీచింగ్ నోట్స్ మనకు ఉంటుంది 3వ పాఠంలో. ఈ యొక్క టీచింగ్ నోట్స్ అనేటువంటి ఒక టాపిక్ అంతర్లీనంగా ఉంటుంది అన్నమాట. ఇది అంతర్లీనంగా ఉండేటువంటి ఆ అంశం మీద టీచింగ్ నోట్స్ మీద ఒక ప్రశ్న ఇవ్వటం జరిగింది. అలాగే బోధించడం కోసం ఎంపిక చేసినటువంటి ఒక అనేటువంటి ఒక నిర్వచనం, వేసిలి ఇచ్చినటువంటి ఒక నిర్వచనం ఇచ్చాడు. సో మెథడాలజీలో మనకి నిర్వచనాలు అనేటువంటిది కామన్.
సో ఇక్కడ ఈ నిర్వచనం అనేటువంటిది మన పాత టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి నిర్వచనాన్ని ఇక్కడ ఇవ్వటం మీరు గమనించుకోవాల్సినటువంటి అంశం. అలాగే ఒక అవగాహన మీద ప్రశ్న అడిగాడు. అంటే మనకి లక్ష్యాలు ఉన్నాయి కదా, అవగాహన లక్ష్యం మీద చక్కగా ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. అలాగే సూక్ష్మ బోధనలో ప్రణాళిక అనేది, సూక్ష్మ బోధన ప్రణాళిక సంబంధించి మనం ఆల్రెడీ నేను చెప్పినటువంటి వీడియో క్లాసుల్లో ఉన్నాయి, టెస్టుల్లో కూడా చాలా సందర్భాల్లో మీకు పెట్టడం జరిగింది. అందులో సూక్ష్మ బోధన అనేటువంటిది దానికి మనం వేసుకునేటువంటి ప్రణాళిక ఎలాంటిది అని అడిగాడు. అంటే మైక్రో టీచింగ్కి మ్యాక్రో టీచింగ్కి మనకు తేడా ఉంటుంది కదా. మైక్రో టీచింగ్ అనేటువంటిది రిపీట్ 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 అవుతూ ఉంటుంది. ప్రణాళిక వేస్తాం, మళ్ళీ బోధిస్తాం, మళ్ళీ ఇంకా ప్రణాళిక వేసుకుంటాం, మళ్ళీ బోధిస్తాం, ఇలా రిపిటేషన్ మీద అక్కడ ఇచ్చేటువంటి చక్రం ఉంటుంది. ఆల్రెడీ నేను ఒకసారి సూక్ష్మ బోధన ప్రణాళిక మీద కూడా వీడియో చేసి యూట్యూబ్లో పెట్టాను, ఒకసారి చూసుకోండి. దాని మీద ఒక ప్రశ్న అడిగాడు. ఇక్కడ కొంచెం కన్ఫ్యూజ్ చేస్తూ అడిగినటువంటి ప్రశ్న అది, అది మీకు చదివితే అర్థమవుతుంది. అలాగే ఈజీ ప్రశ్న ఏమైనా ఉందంటే ఇదిగోండి, 1986 మనకి 10 అంశాలు ఉంటాయి కదా. 1886 విద్యా విధానంలో 10 అంశాలు ఉంటాయి. 10 అంశాలు లేనిది ఏంటని అడిగాడు. చాలా సందర్భాల్లో ఇలాంటి ప్రశ్నలు నేను అడిగిన సందర్భాలు ఉన్నాయి, అలాగే మీరు రాసి దానికి రైట్ ఆన్సర్ చేసిన సందర్భాలు ఉన్నాయి. 10 అంశాలు మీకు వస్తేనే కానీ లేనిది ఏంటి అనేటువంటిది తెలియదు. అలాగే నైతిక విలువ మీద ఒక ప్రశ్న అడగడం జరిగింది. అలాగే విద్యా ప్రణాళికను తయారు చేసేటప్పుడు తీసుకోవాల్సిన అంశాలలో లేనిది అంటే జాకబ్సన్ ఇచ్చినటువంటి దాని మీద ఇక్కడ లేనిది ఏమిటని అడగడం. విద్యార్థి స్వభావం అవి ఉంటాయి కదా మనకి, ఆ యొక్క దాంట్లో అతను 3 చెప్పాడు, మూడాట్లో లేనిది ఏమిటి అనేటువంటిది ఒక ప్రశ్న ఇక్కడ అడగడం జరిగింది. అలాగే ఇంకా జాతీయ పండుగలు దినోత్సవం జరుపుకోవటం, పాఠశాల శిబిరాలు నిర్వహించడం, ఇది మనకి పాఠశాలను సమాజం వద్దకు తోలుకుపోవటం లేదా సమాజాన్ని పాఠశాల వద్దకు తీసుకురావడం అనేటువంటి ఒక టాపిక్ ఉంటుంది మనకి. అది బహుశా 4వ యూనిట్ అనుకుంటాను, కొత్త టెక్స్ట్ బుక్లో ఉంటుంది, పాత వాటిలో కూడా ఉంటుంది. దాన్ని బేస్ చేసుకుని ఒక మ్యాచింగ్ టైప్లో ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది. చూడండి విద్యార్థులారా, ఎవరైతే ఇక్కడ చక్కగా మెథడాలజీ బుక్స్ సిలబస్ ప్రకారం నేను చెప్పిన ప్రకారం పాత పుస్తకాలు అలాగే కొత్త పాఠ్య పుస్తకాలు ఎవరైతే బాగా చదివారో వాళ్ళు అద్భుతంగా ఈ పేపర్ని చేయగలుగుతారు. దాంతోపాటు ఎవరైతే నెంబర్ ఆఫ్ టైం ప్రాక్టీస్ బాగా చేశారో వాళ్ళు అద్భుతంగా ఈ పేపర్ని ఇందులో ఇచ్చిన మెథడాలజీ ప్రశ్నల్ని చక్కగా చేయగలుగుతారు. ఇప్పుడు దీన్ని మనం ఇక్కడ ప్రశ్నలన్నీ గమనించాం కదా, అసలు వీటి యొక్క పరిధి ఎలా ఉన్నది, వీటి యొక్క ప్రశ్నల సరళ ఎట్లా ఉన్నది మీరు గమనించారు. నేను కూడా కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు మీకు తెలియజేస్తాను. మెథడాలజీ ప్రశ్నలను గమనించాం కదా, ఇక్కడ మనం 2 అంశాలు జాగ్రత్తగా పరిశీలన చేయాలి. అందులో ఒకటి ఏమిటంటే పరిధి ఎట్లా ఉన్నది, రెండోది ప్రశ్నల సరళ ఎట్లా ఉన్నది. ప్రశ్నలు ఆల్రెడీ చూశారు, విన్నారు. ఇప్పుడు మొదట మనం పరిధి ఎలా ఉన్నది అనేది ఒకసారి చూస్తే, సిలబస్ ఏదైతే ఇచ్చాడో వాడు సిలబస్ ప్రకారమే వాడు ఇవ్వటం జరిగింది. అక్కడ మనకు సిలబస్లో 10 టాపిక్స్ ఇచ్చాడు, ఆ సిలబస్ ప్రకారం ఇచ్చాడు, సిలబస్ పరిధి దాటి పోలేదు.
రెండోది, ఏదైతే మనకి అకాడమీ బుక్స్ ఉన్నావో అవి కొత్తది కావచ్చు, పాతది కావచ్చు, దానికంటే ముందు ఉన్నటువంటి పాత పుస్తకం కావచ్చు, వాటి బేస్ మీదే ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అనేటువంటి టాపిక్ కొత్త పాఠ్యపుస్తకంలో లేదు, అది పాత పాఠ్యపుస్తకంలో ఉంది. ఆ టాపిక్ ఇచ్చాడు, దాని మీద ప్రశ్న ఇచ్చాడు. అలాగే అనియత విద్యా విధానాలు అనే దాని మీద కొత్త టెక్స్ట్ బుక్స్లో లేదు మనకి, పాత టెక్స్ట్ బుక్లో అంతకుముందు ఉన్న టెక్స్ట్ బుక్లో ఉన్నది, దాని మీద ప్రశ్న ఇచ్చాడు. అలాగే వనరుల్లో మనకి చార్ట్ల మీద, పటాల మీద వీటికి సంబంధించినటువంటి అంశాలు మనకి చార్ట్లకు సంబంధించిన అంశాలు మనకి ప్రస్తుతం ఉన్నటువంటి దాంట్లో లేదు, అది పాత పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి లావు పుస్తకంలో ఉన్నటువంటి దాంట్లో ఇచ్చాడు. చూసారా? అంటే మనం గ్రాఫులు చదివినప్పుడు పటాలు చదువుతాం మనం. ఈ పటాలు గ్రాఫులు ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్లో లేవు, పాత టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. కానీ సిలబస్లో ఉన్నది, సిలబస్లో ఉంది కాబట్టి పాత టెక్స్ట్ బుక్స్లో ఉన్న అంశం మీద కూడా ఇచ్చాడు. అక్కడ చెప్పాను కదా ఇందాక, వంశవృక్ష చార్టు, ప్రవాహ చార్టు, కాలక్రమ చార్టు మీద ఒక ప్రశ్న ఇవ్వడం జరిగింది మ్యాచింగ్ రూపంలో. అంటే సిలబస్ని దాటిపోలేదు, సిలబస్ ప్రకారం వాడు అకాడమీ బుక్ని బేస్ చేసుకుని అక్కడ ఇచ్చాడు. సో పరిధి చాలా క్లియర్ కట్గా ఉంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు చూసినా మీరు 2017 చూసినా, అలాగే అటు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసినా, అలాగే ఇలా తెలంగాణ ప్రాంతంలో జరిగిన డిఎస్సి చూసినా కూడా ఎప్పుడు కూడా పరిధి, మెథడాలజీ ప్రశ్నల పరిధి ఎప్పుడు కూడా సాధ్యమైనంత వరకు దాటలేదు. ఒకే ఒక్కసారి 2017లో జరిగినటువంటి తెలంగాణ డిఎస్సి పేపర్లో ఒక్కసారి అవుట్ ఆఫ్కి వెళ్ళడం జరిగింది. ఆ యొక్క మెథడాలజీ ప్రశ్నలు ఒక 3 ప్రశ్నలు అనుకుంటాను, అప్పుడు వెళ్ళాడు తప్ప ఇప్పటివరకు జరిగిన అన్ని ప్రశ్నలు అడిగినటువంటి ప్రశ్నలు గమనిస్తే ఎప్పుడు కూడా పరిధి దాటలేదు. అలాగే సరే గతం గత ఇప్పుడు జరిగినటువంటి పేపర్ కూడా మనం చూసినప్పుడు పరిధి అనేటువంటిది దాటకుండా సిలబస్ ప్రకారం ఇచ్చాడు. అది కొత్త టెక్స్ట్ బుక్లు ఉంటే కొత్త టెక్స్ట్ బుక్ నుంచి ఇచ్చాడు, పాత దాంట్లో ఉంటే పాత దాంట్లో నుంచి ఇచ్చాడు, కొత్త దాంట్లో ఉంటే కొత్త దాంట్లో నుంచి ఇచ్చాడు. ఇప్పుడు కొత్త టెక్స్ట్ బుక్స్ మనం చూసుకుంటే మొదటి పాఠంలో సాంఘిక శాస్త్రవేత్తలు అనే ఒక టాపిక్ ఇచ్చాడు. అది మనకు మొదటి టెక్స్ట్ బుక్లో ఉంటుంది. ఎవరు వాళ్ళు సామాజిక శాస్త్రవేత్తలు అంటే ఎవరు వీళ్ళే కొలంబస్, కౌటిల్యుడు, Max Weber, Karl Marx, Amartya Sen, Mother Teresa వీళ్ళే కదా. మరి వీళ్ళ మీద ఒక ప్రశ్న అనేటువంటిది అక్కడ మీరు గమనించారు ఇందాక. అంటే అసలు అది వదలలేదు అనమాట. సిలబస్ ప్రకారం అన్ని అంశాలను క్రోడీకరించుకున్నాడు, అన్ని టాపిక్స్ని ఇచ్చాడు. ఏ టాపిక్ మనం వదిలేద్దామన్నా కూడా అయ్యేటి పని కాదు. అక్కడ ఇచ్చినట్టు సిలబస్ ప్రకారం అన్ని టాపిక్స్ని మనం చదువుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది పరిధి అయితే దాటలేదనే విషయం నాకే కాదు, మీకు కూడా ఈ పాటికి అర్థమై ఉంటుంది ప్రశ్నలు గమనించిన తర్వాత. ఇక తర్వాత ప్రశ్నల యొక్క సరళి ఎలా ఉన్నది, ఇందాక అడిగినటువంటి ప్రశ్నలు చూస్తే లాంగ్ ప్రిపరేషన్లో ఉన్నవారికి అబ్బా ఇది మేము కోరుకున్నటువంటి పేపర్ ఈ మాదిరి ఉండాలి అని అనుకుంటారు.
కొంచెం ఈ మధ్య కాలంలో కొంచెం లాంగ్ ప్రిపరేషన్ కాకపోయినా షార్ట్ టర్మ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు కొంచెం పర్వాలేదు మనం చేయగలిగాం అనేటువంటిది ఉంటుంది. ఎందుకంటే చాలామంది కొత్త బుక్కే చదువుతారు. ఎవరు నేను చెప్పినటువంటి వీడియోలు చూసి లేకపోతే యూట్యూబ్లో పాఠాలు విని చూసి సరే సార్ ఏదో చెప్పాడు కదా చూద్దాం అని ఏదో పొరపాటును చూసిన వాళ్ళు చూసి ఉండొచ్చు. కానీ చాలామంది కొత్త బుక్కే చదువుంటారు. వాళ్ళు ఖచ్చితంగా ఒక 65 మార్క్స్ చేయగలుగుతారు, కానీ అంతకు మించి అయితే వాళ్ళు చేయలేకపోవచ్చు. అంటే షార్ట్ టర్మ్గా ఒక 5 నెలలు 6 నెలల కింద ప్రారంభించిన వాళ్ళు అయితే ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది ఈ ప్రశ్న చూస్తే. ఇక ఎవరైతే ఈ మధ్య కాలంలో చూసి మెథడాలజీని సరిగ్గా అర్థం చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ ప్రశ్నలు చేయటం అనేటువంటిది చాలా కష్టం విద్యార్థులారు. ఇక ఈ ప్రశ్నల సరళి మనం గమనించుకున్నప్పుడు ఇక్కడ నాలెడ్జ్కి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఒక నిర్వచనం ఇచ్చాడు నాలెడ్జ్కి సంబంధించింది. అలాగే మార్క్స్ వెబర్ గురించి కానీ, కార్ల్ మార్క్స్ గురించి కానీ, ఇంకోటి కానీ ఇంకోటి కానీ అడిగినటువంటి ప్రశ్నలు కొంచెం నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలే. కానీ ఆ నాలెడ్జ్కి సంబంధించిన ప్రశ్నలను కూడా కన్ఫ్యూజ్ చేస్తూ మ్యాచింగ్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అంటే కంప్లీట్గా మనం అవగాహన చేసుకోకపోతే అది మనం చేయలేము అనమాట. అంటే నాలెడ్జ్ మీద అడిగినటువంటి ప్రశ్నలకు పర్సంటేజ్ అసలు తక్కువే, కానీ ఇచ్చినటువంటి ఆ ప్రశ్నలను కూడా మనల్ని కొంచెం దాన్ని ఏమంటారు కన్ఫ్యూజ్ చేసే విధంగా, గజిబిజి గందరగోళం చేసే విధంగా ఆ యొక్క ప్రశ్నలు రూపొందించడం జరిగింది. ఇక తర్వాత చూస్తే అండర్స్టాండింగ్ మీద కూడా ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. చాలా ప్రశ్నలు మీరు ఇందాక చూశారు కదా, అక్కడ 20 ప్రశ్నల్లో మనం కొన్ని ప్రశ్నలు చూస్తే ఎంతవరకు మనం అర్థం చేసుకున్నాం, టాపిక్ని ఎంతవరకు మనం అర్థం చేసుకున్నాం, అవగాహన ఎంతవరకు ఉన్నది అనే దాని మీద ప్రశ్న. ఇప్పుడు లేనిది, కానిది, ఉన్నది, ఊడింది, ఇలాంటి ప్రశ్నలన్నీ మనం గమనించుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ టాపిక్ అంతా కూడా మనకు అవగాహన అయితేనే కానీ మనం చేయలేం. 7వ అధ్యాయం ఏంటి సాంఘిక శాస్త్ర ఆధార పత్రాలలో అని ఒక ప్రశ్న ఇచ్చాడు. 1986 విద్యా విధానానికి సంబంధించి లేనిది ఏంటి, 10 అంశాలు లేనిది ఏంటి అని అడుగుతున్నాడు. ఇలాంటివి చూసినప్పుడు మనకి సబ్జెక్టు మీద ఆ యొక్క అన్ని అంశాల మీద పూర్తి అవగాహన లేకపోతే, అవి మనకు రాకపోతే అది మనం చేయలేం. ఎందుకంటే చాలా దగ్గర దగ్గరగా ఆప్షన్స్ ఇవ్వటం జరుగుతూ ఉన్నది. అలాగే మూల్యాంకనానికి సంబంధించి ఆవశ్యకత మీద అడిగిన ప్రశ్న కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. ఇక తర్వాత వినియోగం మీద, అప్లికేషన్ మీద కూడా వీడు ప్రశ్నలు అడుగుతున్నాడు. అప్లికేషన్ మీద మనం నైనిటాలు ఇలాంటి ఆగమన నిగమన పద్ధతుల మీద ఒక ప్రశ్న ఫ్రేమ్ చేశాడు చక్కగా. అలాగే చాలా ప్రశ్నలు మనకి ఎంతవరకు సబ్జెక్టు మీద పట్టు ఉన్నది అని పరిశీలన చేసి అడగడం జరుగుతుంది. అలాగే అంటే తరగతి గది అన్వయించడం, కంటెంట్కి అన్వయించి ప్రశ్నలు అడగడం అనేటువంటి ఇది ఎప్పుడు మెథడాలజీలో జరిగేటువంటి తతంగం ఇది. ఈసారి కూడా అదే మాదిరిగా జరిగింది. అంటే మెథడాలజీ ప్రశ్నలు మనం చేయాలంటే కంటెంట్ మీద కూడా గ్రిప్ ఉండవలసి ఉంటుంది, మెథడాలజీని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అట్ the same time మన సైకాలజీలో ఉండేటువంటి అభ్యాసన సిద్ధాంతాల మీద, తత్వాల మీద, వాటి మీద మనకు అవగాహన ఉన్నప్పుడు దాని మెథడాలజీని మనం బాగా నేర్చుకోగలుగుతాం. ఇలాగా ఈ ప్రశ్నలు అనేటువంటివి మనకి విధానం అనేటువంటిది అలాగే ఉన్నది. అలాగే డిఎస్సి విధానంలో ప్రశ్నలు ఏ మాదిరిగా ఉంటాయో అదే మాదిరిగా అక్కడ ఇవ్వటం జరిగింది. ప్రశ్నలు ఏది చూసినా కూడా మెథడాలజీకి సంబంధించి ప్రశ్నలు మనం గమనించాం. పరీక్ష విధానం కానీ, ప్రశ్నల యొక్క సరళి కానీ, అలాగే పరిధిని మనం తెలుసుకున్న తర్వాత ఇక జరగబోయేటువంటి పరీక్షలకు సంబంధించి మీకు కొన్ని సూచనలు చేయాలి. ఇది కేవలం తెలంగాణ డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా డిఎస్సి ఎగ్జామ్ నడుస్తున్నది కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఈ సూచనలు ఒకసారి పరిగణన తీసుకోండి. ఈ ప్రశ్నలు మనం గమనించినప్పుడు మీకు కొన్ని సూచనలు అయితే చేయాలి. ఎందుకంటే త్వరలోనే మీకు తర్వాత 2 పేపర్లు తర్వాత డిఎస్సి పేపర్లు జరుగుతున్నాయి కాబట్టి. అందులో ఒకటి మొట్టమొదటి సూచన ఏంటంటే సిలబస్ ప్రకారం అన్నీ చదవాలి. క్లియర్ కట్గా అర్థమైంది కదా మీకు. 20 ప్రశ్నలు గమనించుకుంటే 10 టాపిక్స్ నుంచి కూడా ప్రశ్నలు ఇచ్చాడు. సిలబస్ ప్రకారం అన్ని సిలబస్ ప్రకారం మీరు ఆ టాపిక్ కొత్త పుస్తకంలో ఉన్నా, పాత పుస్తకంలో ఉన్నా, అంతకంటే ముందు ఉన్న పుస్తకంలో ఉన్నా వెతుక్కుని తెచ్చుకొని చదువుకోవాల్సినటువంటి బాధ్యత, గురుతర బాధ్యత మీకున్నది. సో లేకపోతే ఆ టాపిక్స్ కానీ మీకు తెలియకపోతే యూట్యూబ్లో నేను చెప్పిన క్లాసులు ఉంటాయి, లేదా నేను muralidhar classroom యాప్లో ఈ యొక్క వీడియో క్లాసులో చెప్పడం జరిగింది అన్ని టాపిక్స్ మీద. వాటిని జస్ట్ ఒకసారి స్పీడ్ స్పీడ్గా పాస్ ఆన్ చేసుకుంటూ చూసుకున్నట్లయితే మీరు ఏదైతే మిస్ అయ్యామని భావిస్తున్నారో టాపిక్ చూసుకోవడం అనేటువంటిది ఈ సందర్భంలో చాలా అవసరం విద్యార్థులారా. ఇక తర్వాత ప్రతి అంశంపై మీకు అవగాహన ఉండటం అనేటువంటిది అవసరం. సిలబస్లో ఇచ్చినటువంటి ప్రతి అంశమే కాదు, నేను టెక్స్ట్ బుక్లో మెథడాలజీ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి అంశం, ప్రతి కాన్సెప్ట్ మీద మీకు అవగాహన ఉండాలి. మొదటి పాఠం మీద ఎంత అవగాహన ఉండాలో చివరి పాఠ మూల్యాంకనం మీద కూడా అంతే అవగాహన ఉండాలి. అలాగే మూల్యాంకనంలో మాపనం మీద కానీ, మదింపు మీద కానీ, ప్రశ్నలు ఆ మూల్యాంకనం అడిగే ప్రశ్నలు కానీ, ఆ ప్రశ్నల యొక్క రకాలు కానీ, ఇలాంటి అన్నిటి మీద మనకు అవగాహన ఉండాలి. అలాగే విద్యా ప్రమాణాలకు సంబంధించి, అలాగే జ్ఞానాత్మక రంగానికి సంబంధించిన అంశాలు కానీ, అలాగే మొదటి పాఠం చాలా చిరాకుగా ఉంటుంది, మనం ఏం చదువుతాం అనుకుంటాం. కానీ గుర్తుపెట్టుకోండి, అక్కడ ఉన్నటువంటి ఈ సోషలిస్ట్ ఎవరైతే ఉన్నారో, శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో, మార్క్స్ వెబర్ కానీ, కార్ల్ మార్క్స్ కానీ, అమర్త్య సేన్ కానీ, వీళ్ళందరికీ సంబంధించిన రచనలు కానీ, వాళ్ళ యొక్క ప్రాధాన్యత కానీ, వాళ్ళు చెప్పినటువంటి అంశాలు, వాళ్ళ యొక్క విధానాలు, అనుసరించిన వ్యూహాలు, పద్ధతులు, whatever it may be, ఆ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా మనకు కీలకం. ఒకసారి డిఎస్సిలో కౌటిల్యుడు ఈ క్రింది శాస్త్రంలో ప్రవీణుడు కాదు అని ప్రశ్న ఇవ్వడం జరిగింది. అంటే కీన్గా ఒకటి line to line, line to line చదువుతూనే కానీ దాన్ని మనం చేయలేం. అలాంటి ప్రశ్నలు మొదటి పాఠం నుంచి వస్తూ ఉంటాయి. కాబట్టి నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు అది చదవాలి, చదివితే కానీ అది మరి చేయలేరు. అది సిలబస్ ప్రకారం చదవాలి. అట్ the same time ప్రతి అంశంపై కూడా మీరు అవగాహన పెంచుకోవాలి. ఇక తర్వాత ఈ రెండు చేస్తే సరిపోదు, విశ్లేషణాత్మక జ్ఞానాన్ని కలిగి ఉండాలి. విద్యా ప్రమాణాలు అంటే ఏంటి, ప్రణాళిక నిర్మాణ సూత్రాలు ఏమిటి, అలాగే బోధనా పద్ధతులు, బోధనా వ్యూహాలు, బోధనా ఉపగమాలు, వీటికి సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా మీకు ఒక విశ్లేషణాత్మకంగా దాన్ని మీరు చదువుకోగలరు. అలాగే మూల్యాంకనం మీరు చదువుతున్నారంటే మూల్యాంకనంలో మదింపులు చదువుతున్నప్పుడు ఒక పరీక్ష పెట్టినప్పుడు ఇన్ని మార్కులు వస్తే వాడికి ఏ గ్రేడ్ ఇస్తాం, బి గ్రేడ్ వస్తుందా, సి గ్రేడ్ వస్తుందా, ఏ ప్లస్ వస్తుందా, ఇలాంటి అన్ని అంశాల మీద ఒక ప్రశ్న ఇందులోకి వస్తుంది, వ్యాసరూప ప్రశ్న అవుతుందా, లేదా ఆబ్జెక్టివ్ టైప్ ప్రశ్న అవుతుందా, తప్పుల ప్రశ్న అవుతుందా, ఇలాంటి అన్నీ కూడా మనం చూసుకోవాలి. లేదా చార్టులు, పటాలకు సంబంధించిన అంశాలు కానీ, గ్రాఫులకు సంబంధించిన అంశాలు కానీ, ఇలాగా ప్రతి దాని మీద మీరు విశ్లేషణాత్మక నాలెడ్జ్ని కలిగి ఉండాలి. అంటే విశ్లేషణాత్మక అంటే ఏమిటంటే అదేంటి, అది దేనికోసం ఉన్నది, దానికి సంబంధించిన ఇతరత్ర అంశాలు ఏమిటి, అలా ఓవరాల్గా దాన్ని అనలైజ్ చేయగలిగేటువంటి సామర్థ్యం మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్నలు ఈజీగా మీరు చేయగలుగుతారు. ఇక దాంతోపాటుగా వినియోగ నైపుణ్యాన్ని పెంచుకోవాలి విద్యార్థులారా. అంటే మనం టెక్స్ట్ బుక్ను చక్కగా చదువుతాం, చదివిన దాన్ని ఖచ్చితంగా ఒక టెస్ట్ చేసినప్పుడు మార్కులు బాగా వచ్చే విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. చదివిన అంశాన్ని చక్కగా మీరు ప్రజెంటేషన్ చేయడమే ఇక్కడ వినియోగం నా ఉద్దేశంలో. అర్థమైందా? అంటే చదివాం, చదివిన దాన్ని మరి ఎంత బాగా ఎగ్జామ్స్లో రాయగలిగాం, ఎంత బాగా ఒక మోడల్ పేపర్లో, ఒక ఆన్లైన్ ఎగ్జామ్స్లో మనం రాయగలుగుతున్నాం అనేది మాత్రమే మీరు ఇక్కడ పరిగణనలోకి తీసుకోవాలి. అది వినియోగం అంటే. అలాగే సబ్జెక్ట్లో ఉన్నటువంటి అంశాలను చక్కగా ఆ అప్లికేషన్ మెథడ్లో అడిగేటువంటి ప్రశ్నలు కూడా మీరు చేయగలగాలి. అంటే ఆటోమేటిక్గా మీరు విశ్లేషణాత్మక జ్ఞానాన్ని కనుక పొందినట్లయితే, టాపిక్ మీద what is what అనేది మీరు తెలుసుకున్నట్లయితే అది మీకు ఈజీగా అర్థమవుతుంది. సో ఇది మెథడాలజీకి సంబంధించి ఇక్కడ అడిగినటువంటి ప్రశ్నల మీద నేను ఇచ్చినటువంటి వివరణ. దీన్ని దృష్టిలో పెట్టుకుని తర్వాత జరగబోయేటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో మెథడాలజీ అనేటువంటి చాలా గుండుగా లాంటిది, దాన్ని చాలా జాగ్రత్తగా స్టడీ చేయండి. ఇప్పటికీ కూడా కొన్ని టాపిక్స్ కనుక డౌట్ ఉంటే మురళీధర్ classroom యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మెథడాలజీ క్లాసులు ఉంటాయి. మీరు చదవని లేదా మీకు తెలియనటువంటి టాపిక్స్ టకటకటక చూసుకుని జస్ట్ బ్రీఫ్గా దాని మీద ఒక అవగాహన పెంచుకున్నట్లయితే మనం ఈజీగా ఉన్నటువంటి 4 ఆప్షన్లో మనం చేయగలుగుతాం. ఓకేనా విద్యార్థులారా, నేను ఇచ్చినటువంటి వివరణ విశ్లేషణ మీకు కనుక నచ్చినట్లయితే muralidhar classroom అనేటువంటి నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పనిసరిగా. దాంతోపాటుగా మీ యొక్క అభిప్రాయాన్ని పోస్ట్ చేయండి.